గీడ తెల్లగా గుట్టింది అత్తమ్మ.
భీష్మా, ఇగో ఇక్కడ ఇక్కడ.
సార్ సార్ కాయలేదు అనుకో.
పురుగులు ఉంటాయి ఇక్కడ.
విలేజ్‌కి రాగానే ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ఫస్ట్ కనిపించింది ఈ చెట్టు. ఎందుకంటే నాకు ఈ పండ్లంటే చాలా ఇష్టం. sithapalam పండ్లంటే నాకు. సో, ఈ చెట్టు మీదనే కన్ను పడిందనమాట. ఉన్న 3-4 డేస్ విలేజ్‌లో మంచిగా ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయిపోయినా. దానికన్నా ముందు ఈ 3-4 డేస్ అయితే ఈ sithapalam పండ్లనైతే పక్కా తినాలి. ఎందుకంటే హైదరాబాద్‌లో పెద్ద పెద్ద పండ్లు మనకి బయట కనిపిస్తాయి. చాలా పెద్ద సైజులో ఉంటాయి. అవి నేను ఒకసారి తీసుకున్నానండి. కానీ అసలు అవి స్వీట్‌గా లేనే లేవు. మొత్తం సప్ప సప్పగున్నాయి. మా చెట్టు పండ్లయితే సూపర్‌గుంటాయి అసలు. తియ్యగుంటాయి అన్నమాట. చిన్న పండైనా గానీ మంచిగుంటది. సో, అలాంటి సందర్భం వచ్చినప్పుడు, అలాంటి ఛాన్స్ వచ్చినప్పుడు మనం ఎందుకు వదులుకోవాలి? సో, అందుకని తినడానికి ఫిక్స్ అయిపోయినా. కానీ అన్ని కాయలే ఉన్నాయి. పండ్లు ఒకటో రెండో మా అమ్మమ్మ మేము రాకముందుకే తెంపి మక్క పెట్టింది. సో, ఆ రెండు మాత్రం తిన్నాం. మిగతావి చెట్టు మీద ఉన్నాయి మొత్తం కాయలే. కాయల్ని ఇంకేం తినగలమండి, పండిన తర్వాతనే కదా. అవి మక్కాలంటే కనీసం 3-4 రోజులు పడుతుంది. బియ్యం సంచిలో అట్లా వేస్తే ఒక 3-4 డేస్ పడుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా మక్కుతాయి అన్నమాట. మనకు కావాల్సినంత మనం తినలేం కదా ఒకటేసారి. మా అత్తయ్యనేమో కాలుద్దాం అనేసి అని అన్నది. కాలేస్తే నాకెందుకో అంతగా నచ్చదు. కాల్చినవి తినాలంటే నాకు అంత ఇష్టం ఉండదన్నమాట. మీరు తింటారా? మీరు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి ఏది ఇష్టమో. ఇంకా మా అమ్మమ్మ యుద్ధం మొదలు పెట్టిందనమాట అప్పటి నుంచి. మంచి కాయలు కొంచెం పెద్ద కాయల్ని వెతుకుతుంది. నేను యాక్చువల్గా కాయల్ని మంచిగా చూపిద్దాం అనుకున్నాను, కానీ అవి లోపల చాలా కుప్పలు కుప్పలు ఉన్నాయన్నమాట. కానీ కొంచెం లోపలికెళ్ళి తీద్దామంటే నాకు భయం వేసింది. ఎందుకంటే ఈ చెట్టుకి స్నేక్స్ ఉంటాయంట. ప్లస్ ఇక్కడ 3-4 స్నేక్స్ ఇంతకుముందు 2-3 ఇయర్స్‌లో వచ్చాయి. సో, అందుకని నాకు కొంచెం భయం వేసింది. మీకు కనిపిస్తుండొచ్చు, ఇలాగైనా కొంచెం కనిపిస్తాయి అన్నట్టు కొంచెం ఆల్మోస్ట్ వీడియో మంచిగా తీయడానికే ట్రై చేశాను. కానీ చాలా కాయలు ఉన్నాయండి. వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ చాలా కాయలైతే ఉన్నాయి చెట్టుకి. ఈ అరటి చెట్టు పక్క వాళ్ళది, కానీ మన ఇంట్లో వరకు కూడా వచ్చేసింది కదా, మన ఇంట్లో చెట్టు లాగానే అనిపిస్తుంది. ఫెస్టివల్‌కి మంచిగా అరిటాకులో భోజనం చేద్దామనేసి అనుకున్నాము, కానీ అది కుదరలేదు. మా హస్బెండ్ బయటికి వెళ్ళిండనమాట. సో, ఇంకా ఆయన లేడనేసి మేము ఇంకా నార్మల్గానే తిన్నాము. కానీ ఆ అరిటాకుల్లో భోజనం చేస్తే ఆ వైబే వేరు, సూపర్ ఉంటుంది కదా అసలు. ఇంకా అమ్మమ్మని తెంపిన వరకు చాలులే అమ్మమ్మ, ఇంకెందుకు అంత కష్టపడతావు, వచ్చేసేయ్ ఇంకా లోపలికి అని అంటే ఇంకా చూస్తూ ఉందన్నమాట. ఇంకా ఒకటో రెండో మంచివి దొరుకుతాయి అన్నట్టు.
అంటే ఉన్నాయి కానీ పెద్ద పెద్దయన్నీ తీద్దాం అన్నట్టు ఇంకా చూస్తుంది ఎక్కడ మంచి కాయలు ఉన్నాయి ఏంటి అనేది. మంచిగా 3-4 డేస్ తిందాం అనుకున్నానండి, కానీ ఆశలు మొత్తం అడి ఆశలు అయిపోయినాయి అన్నమాట. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మనం అనుకున్నవన్నీ కావు కదా. నాకు ఒక్కొక్కసారి కాదు, ఎప్పుడు అవ్వవు. సో అట్లా అడ్జస్ట్ అయిపోతూ ఉంటా అన్నమాట. సో మొత్తానికి మా అమ్మమ్మ కష్టపడి ఇష్టపడి తెంచిన పండ్లు, సారీ కాయలు, ఇంకా మంచిగా ఇవి హైదరాబాద్కి పట్టుకోవాలని ఫిక్స్ అయిపోయినా. సో కవర్లో పెట్టేసుకున్నా. మా భీష్మ చూడండి ఎట్లా చేస్తున్నాడు.